నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసిన దొడ్డి కొమురయ్యను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని శ్రీ బీరప్ప కురుమ సంఘం అధ్యక్షుడు దుబాయ్ మల్లేష్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్ లో దొడ్డి కొమురయ్య విగ్రహానికి శ్రీ బీరప్ప కురుమ సంఘం అధ్యక్షులు దుబాయ్ మల్లేష్ ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి వేడుకలను పార్టీలకు అతీతంగా నేతలు హాజరై ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ హైదరాబాద్ జంట నగరాల్లో దొడ్డి కొమురయ్య విగ్రహం కేవలం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్ లోనే ఉందని, ఇక్కడ కూడా ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో చేయాలని, దొడ్డి కొమురయ్య విగ్రహానికి ట్యాంకు బండిపై పెట్టాలని వివిధ పార్టీల నేతలు, కురుమ సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దండుగుల యాదగిరి, కర్రీ జంగయ్య, మక్కల నరసింగారావు, హరినాథ్, మధుకర్, సంపత్, బి రాజయ్య, లింగం, శ్రీధర్, మట్టి శ్రీనివాస్, రాజు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ దొడ్డి కొమురయ్య! సాధిద్దాం, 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 సాధిద్దాం! జోహార్ దొడ్డి కొమురయ్య!
తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తిదాత. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగట్టయమ్మో.
తెలంగాణ భగత్ సింగ్ దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏదైతే బోయిన్ చెరువు కట్టపైన దొడ్డి కొమరయ్య విగ్రహానికి అలా వర్ధంతి సభ జరిపి నివాళులు అర్పించడం జరిగింది. చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారికంగా జరిపినందుకు మాకు సంతోషం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పై కూడా దొడ్డి కొమరయ్య గారి విగ్రహం పెట్టి వచ్చే సంవత్సరం వర్ధంతి జరపాలని కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు కూడా దొడ్డి కొమరయ్య పేరు పెట్టి ఈ యొక్క ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. జై దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, జై దొడ్డి కొమరయ్య.
తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తిదాత. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతుగట్టయమ్మో.